నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ఈరోజు మన చిన్ని నందనవనంలో పూసిన అద్భుతాలు చూసేసుకుందాం రండి. సో ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఎన్నో రకాల మందారాలు, టేబుల్ రోజెస్, గులాబీలు ఫ్రెండ్స్ ఎంత మంచిగా వచ్చేస్తున్నాయో. స్మెల్ అయితే అద్దరిపోతుంది. సో ఇక్కడ మొగ్గలు కూడా చూడొచ్చు. ఇదిగోండి ఎంత మంచిగా ఉన్నాయో గులాబీలు అన్నీ కూడా. దాని తర్వాత రెడ్ మందారం, ఈ రెడ్ మందారం, గంధం కలర్ మందారం, పింక్ మందారాలు.